బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలో అత్యాచారం హత్యకు గురైన యువతి ఉదంతంపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. మృతురాలి కుటుంబాన్ని పరామర్శించాలని హోంమంత్రి అనితను ఆదేశించారు. నిందితులను గుర్తించి వెంటనే అరెస్టు చేయాలని సూచించారు. దీంతో మృతురాలి కుటుంబాన్ని హోంమంత్రి అనిత పరామర్శించి ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. రైలు పట్టాల సమీపంలో బహిర్భూమికి వెళ్లిన ఇరవై ఒక్క సంవత్సరం గల యువతిపై గుర్తు తెలియని యువకులు అత్యాచారం చేసి దారుణంగా హతమార్చారు. యువతి మృతదేహాన్ని చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. చీరాల డీఎస్పీ బేతపూడి ప్రసాద్ నేతృత్వంలో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. ఈపురుపాలెం సీతారాంపేటకు చెందిన సుచరిత అనే యువతిగా గుర్తించి వారి బంధువుల నుంచి వివరాలు సేకరించారు. మానభంగం చేసి యువతిని హత్య చేసినట్లు ఆనవాళ్లు కనిపిస్తున్నాయని ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఈ మేరకు బాధితులను పరామర్శించేందుకు హోంమంత్రి అనిత ఈపురుపాలెం వచ్చారు. ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతురాలి కుటుంబాన్ని పరామర్శించి ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. నిందితులను వెంటనే పట్టుకొని అరెస్ట్ చేయాలని పోలీసులకు సూచించారు.
ఈపురుపాలెం విలేజ్ లో ఈ సంఘటన జరిగింది. అమ్మాయి బహిర్భూమికని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళిన అమ్మాయి ఇంకా రాలేదని చెప్పి తల్లిదండ్రులు వెతుకులాటలో ఆ అమ్మాయి నిర్జీవంగా పడుండటం, అది కూడా ఎలాంటి అచేతన స్థితిలో వాళ్ళు చూసారంటే ఆ ఏ తల్లిదండ్రులు కూడా చూడకూడని పరిస్థితిలో ఆ అమ్మాయిని అక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా ఆ అమ్మాయిని రేప్ చేసి చంపబడింది అన్నది ప్రాథమికంగా పోలీసులు కూడా ఇచ్చిన ఇన్ఫర్మేషన్. అమ్మాయి చంపబడిన తీరు కూడా చూస్తూ ఉంటే చాలా బ్రూటల్గా హత్య చేసిన సందర్భాన్ని కూడా మనందరం కూడా చూసాం. నిజంగా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే సభ్య సమాజంలో మనం ఉంటున్నామా లేకపోతే ఎక్కడైనా అటవీ ప్రాంతంలో ఉంటున్నామా అన్న విషయం అయితే మనకు ఒక్కొక్కసారి భయం అనిపిస్తుంది. అటవీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైనా కనీసం నాగరికత తెలుసుకొని వాళ్ళు ప్రవర్తిస్తున్నారు తప్పించి ఇక్కడ ఉన్న చాలా మంది నాగరికత తెలిసిన వాళ్ళు కూడా గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో విచ్చలవిడిగా ప్రాణాలు కోల్పోతున్న, ప్రాణాలు తీస్తున్న విధానం కూడా ఎంత బ్రూటల్గా తయారైందంటే దీన్ని ఎక్కడ మనం అరికట్టాలన్న సంగతి ఆలోచించుకుంటే నిజంగా ఒక్కొక్కసారి భయం వేస్తుంది కూడా. ఎందుకంటే నేను ఏం చెప్తున్నానంటే లాస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్లోని కూడా విచ్చలవిడితనం, గంజాయి విచ్చలవిడితనం విపరీతంగా పెరిగిపోయింది. చాలా మంది అమ్మాయిలను ఇదే రకంగా హత్యలు చేశారు, మానభంగాలు చేశారు, హత్య అత్యాచారాలు చేశారు, అన్నీ జరిగినాయి. ఇప్పుడు మళ్ళా అదే విధంగా ఈరోజు చీరాల మండలంలో ఇక్కడ కూడా మనకి ఆ సంఘటన జరగడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి కూడా మేము వెళ్తే ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం ఏంటంటే, మా అమ్మాయి ఎప్పుడు కూడా అక్కడికి మా ఎవరికి అనుమానాలు లేవు, మా అమ్మాయిని ఎవరైనా ఏడిపించిన సంఘటనలు కూడా లేవు, మా అమ్మాయికి చాలా భయం అండి, వెళ్ళడం రావడం తప్పించి ఇంకా అమ్మాయికి వేరే తెలియదు అని చెప్పి చెప్పడం. అదే విషయాన్ని నేను ఎస్పీ గారితో నాకు అక్కడికి అసెంబ్లీ దగ్గర ఉండగానే నాకు తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారికి తెలిసిన వెంటనే సీఎం గారు నాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, మేము వెంటనే సిపి గారితో, ఎస్పీ గారితో మళ్ళీ కలెక్టర్ గారితో కూడా ఈ విషయం గురించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, అక్కడ నుంచి నేను వచ్చేలోపే మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు అమ్మాయి బాడీని కూడా మేము చూడటం జరిగింది. అమ్మాయి బాడీకి కూడా ఈరోజు ఇప్పుడే పోస్ట్ మార్టం జరగడానికి కూడా కలెక్టర్ గారు కూడా దానికి మన అందరికీ కూడా పర్మిషన్ ఇచ్చారు. దీనికి ఇమీడియట్ గా ఆ విషయంలో స్పందించాలి అని చెప్పి మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చాలా క్లియర్ కట్ గా స్పందించడం, దానికి మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అన్ని కూడా చేయడం జరిగింది. అంటే ఇప్పుడు విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా సంఘటన జరిగినప్పుడు ప్రాంప్ట్ గా అక్కడున్న సీఎం యంత్రాంగం అంతా కూడా ప్రాంప్ట్ గా కదిలితే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాని రిజల్ట్ కనుక వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద స్పందించి ఇమీడియట్ గా డీజీపీ గారిని కూడా పిలిపించుకొని డీజీపీ గారితో ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇమీడియట్ గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎట్టి పరిస్థితుల్లోనే నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని తీరాల్సిందే. దీనికి ఎక్కడా కూడా వాళ్ళు ఎవరూ కూడా దాన్ని నిర్లక్ష్యం చేయడానికి ఎట్టి పరిస్థితి పనికిరాదు. అట్ the same time ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం. ఆ అమ్మాయి టై నేత పని చేసే మనిషి. ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తుందనే చెప్పాలి. అటువంటి పోషించే కుటుంబం పోషించే అమ్మాయి ఈరోజు అకస్మాత్తుగా హత్యకు గురవటం నిజంగా ఆ కుటుంబానికి తీరని లోటు. ఆ కుటుంబానికి ఏదో మేము ఏదో డబ్బులు ఇచ్చి అమ్మాయిని ఆ అమ్మాయి సిచ్యువేషన్ మేము కొనడం అనేది కాదు. డెఫినెట్ గా గవర్నమెంట్ పరంగా అమ్మాయికి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఎక్స్గ్రేషియా అమ్మాయికి భరోసా ఇవ్వాలి. గవర్నమెంట్ తరపున కూడా కుటుంబానికి అమ్మాయిని తీ అమ్మాయిని తిరిగి తీసుకురాలేము, ఎవరు కూడా తీసుకురాలేము. కానీ ఆ కుటుంబానికి ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి భరోసా కావాలి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ కుటుంబానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా అది ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ పక్కన పెట్టండి, కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఈరోజు గాంజా ఎంత దారుణంగా సిచ్యువేషన్స్ ఉన్నాయంటే, మేము ఈరోజు మేము నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా బాధ్యతలు తీసుకోకుండానే గాంజా మీద మేము దృష్టి పెట్టడం జరిగింది. అక్కడ లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, సీఎం గారు కానీ అందరూ కూడా గాంజాని ఎట్టి పరిస్థితుల్లో నిర్మూలించాలన్న కాన్సెప్ట్ మీద ఉన్నాం. ఆ దురదృష్టకర సంఘటన ఏంటంటే ఈ రోజుకి కూడా నార్కోటిక్ సెల్ లేదు ఆంధ్రప్రదేశ్లో. లాస్ట్ ఐదు సంవత్సరాలు మరి ఏం చేశారో తెలియదు. పక్కన హైదరాబాద్ లో గాంజాయి తాలూకా సిచ్యువేషన్స్ అంటే అక్కడ డ్రగ్స్ గాంజాయి ఉన్నా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అంతా ఇది కానీ అక్కడ గంజాయి సరఫరా జరిగే పరిస్థితులు కానీ అక్కడ అంత లేకపోయినప్పటికీ కూడా పక్కన తెలంగాణలో నార్కోటిక్ సెల్ అని ఉంది. కానీ ఈ రోజుకి కూడా ఇక్కడ నార్కోటిక్ సెల్ లేదు. యాక్చువల్లీ గంజాయి ఒకటే కాదు, మైన్స్ కి సంబంధించి, శాండ్ కి సంబంధించి, లిక్కర్ కి సంబంధించి కూడా ఎస్సీబీ వర్క్ చేస్తుంది. వాటిలో భాగంగా ఉంటే గంజాయి మీద వాళ్ళు దృష్టి పెడతారు తప్పించి ఎక్స్క్లూజివ్ గా గంజాయి మీద దృష్టి పెట్టే పరిస్థితి అయితే మనం లాస్ట్ గవర్నమెంట్ తీసుకోవాలి. మేము డెఫినెట్ గా ఎక్స్క్లూజివ్ గా గంజాయి మీద దృష్టి, గంజాయి మీద టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేయడానికి కానీ, టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడానికి కానీ, గాంజా నిర్మూలించడానికి ఈ గవర్నమెంట్ ఇమీడియట్ గా మేమందరం కూడా చర్యలు తీసుకుంటున్నాం. రాబోయే కాలంలో ఈ ఈ రెండు రోజుల అసెంబ్లీ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారితో చర్చించి డీసీపీ గారితో కూర్చొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఇమీడియట్ గా ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. మేము ఒకటే చెప్తున్నా, బాధ్యతాయుతంగా మన మన ప్రజలు కూడా, బాధ్యతాయుతమైన ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కంపల్సరీగా గాంజాయి నిర్మూలనలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాలని, బాధ్యత తీసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఘోరంగా చేసేసారు మేడం. పట్టుకొని ఇప్పుడే బాక్స్ అటు సైడ్కి మాట్లాడు.
అది కొంచెం
ఎప్పుడు కుర్రోళ్ళు, ఎప్పుడు బ్యాచ్ బ్యాచ్గానే
లేదమ్మా, కంపల్సరీగా నేను కూడా కూడా పోలీస్ స్టేషన్ అయితే ఏంటని కూడా నేను కూడా మాట్లాడతాను. కంపల్సరీగా కూడా అదే ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయాలి.
కొంచెం స్నేహంగా ఒక అమ్మాయి జరగద్దని అనుకుంటున్నాను. ఒక అమ్మాయి భయపడి ఇంట్లోంచి రావటం లేదులే మేడం. ఆ పాప భయపడిపోయింది, బాగా బాగా భయపడిపోయింది ఆ పాప. చూసింది మీరు వాళ్ళ అక్కని.
వాళ్ళ పేరెంట్స్ ఏమైనా చెప్తున్నారా?
వాళ్ళైతే ఫైవ్ ఫార్టీ ఫైవ్ బయటకు వచ్చింది. వచ్చేటప్పుడు మేము చూసాము. వాళ్ళ నాన్నగారు కూడా బయటకు వెళ్ళారు. వాళ్ళ నాన్నగారు వచ్చారు, కానీ పాప రాలేదు, ఏంటి మీకన్నా ముందు వెళ్ళింది పాప రాలేదని మళ్ళీ అదేనండి, అదే చెప్తున్నారు.
రొటీన్ టైమింగ్స్ అవేనా అమ్మాయి బయటికి రావటం?
ధైర్యంగా ఉండమని చెప్పి చెప్పడానికి, అదేవిధంగా మీ అందరికీ కూడా ఒక భరోసా కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు అడిగారు. అర్థమైందమ్మా? ఎట్టి పరిస్థితుల్లోని కంపల్సరీగా పట్టుకుంటాం. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఎంత దారుణంగా హింసించి చంపేస్తున్నారు అమ్మా. చెప్పడానికి కూడా మొహం రావడం లేదు. మొహంతా వాసిపోయింది, కళ్ళల్లో నెత్తురు. చిన్నగా హింస మేడం అమ్మాయిని చూసి మాకైతే గుండె అయిపోయింది. అసలు మా వల్ల కావటం లేదు మేడం. ఏమైతే చూసి తట్టుకోలేకుండా ఫస్ట్ పాప చూసింది, ఆ పాప కూడా.